Audio Jungle. Audio Jungle.
మరి ఈరోజు గంజిల్లా రోడ్డు దాదాపుగా ఏడు సంవత్సరాలైనా కూడా ఏడు సంవత్సరాలైనా కూడా పట్టించుకోలేని మున్సిపల్ అధికారులు కూడా, అలాగే పాలకులు నాయకులు కూడా పట్టించుకోలేని వేల సంఖ్యలోన ఇక్కడ వాహనాలు తిరుగుతుంటాయి. కాబట్టి తక్షణమే రోడ్డుని నిర్మించి ఇక్కడ వేల సంఖ్యలో తిరుగుతున్న ప్రజల ప్రాణాలను కాపాడాలని మున్సిపల్ కమిషనర్ గారు, అలాగే గత ప్రభుత్వంలో కూడా ఉన్న పాలకులు కూడా ఈ రోడ్డుని మరమ్మతులు లేకోకుండా చేయడం అనేది చాలా సిగ్గుచేటు. కావున ఈ వేల సంఖ్యలో తిరుగుతున్న జనాభాని కూడా మున్సిపల్ కమిషనర్ గారు, ఇక్కడ ఉన్న పాలకులు కూడా గుర్తించి, అలాగే ఇక్కడ ఉన్న నివాసం చేస్తున్న ప్రజలను కూడా ప్రాణాలు కాపాడాల్సిన బాధ్యత మున్సిపల్ కమిషనర్ గారికి ఉందని కేసానని మేము హెచ్చరిస్తున్నాం. మిత్రులారా, అనేక ఏడు సంవత్సరాలైనా కూడా వాహనాలకు ఇక్కడ షాప్స్ లో ఉన్న దుమ్ము ధూళి, ఇక్కడ ఉన్న ఇండ్లు కూడా అనేక దుమ్ము ధూళి ఇండ్లకు పోతుంటది, దెబ్బలు తగులుతుంటాయి. కాబట్టి కేవలము జాతరకి వచ్చిన వెంటనే ఏదో ఒక చిప్స్ కంకర మాదిరిగా వేసి ప్రజల్ని ఇక్కడ కొలతలు పెట్టుకొని పోయి కూడా చేస్తాం చేస్తాం అని అని అంటున్నారు. కాబట్టి మిత్రులారా, ఒకసారి బాగా గమనించండి. మనకు ఏడు సంవత్సరాలైనా కూడా పట్టించుకోలేని అధికారులను కూడా రాబోయే రోజుల్లోన మనము ఏ విధంగా ప్రశ్నించాలని అంటే ఒక ప్రజా సంఘాలుగా హెచ్చరిస్తున్నాము. కాబట్టి ఈ రోడ్డుని వెంటనే తక్షణమే రోడ్డు మరమ్మతులు వేయాలని, అలాగే ఇక్కడ వాహనాలు ఎద్దుల మార్కెట్కి తిరుగుతూ ఉంటాయి కాబట్టి రోడ్లు ఖచ్చితంగా మళ్ళీ అదే విధంగా కొండవీటి ప్రాంతంకు రోడ్డు నిర్మించినారు. మరి ఈ రోడ్డు ఏమైందని ఈ బుకా మున్సిపల్ కమిషనర్ గారు మిమ్మల్ని అడుగుతున్నాం. గతంలో కూడా జాతరలో అక్కడ రోడ్డు వేసినారు, అది కాకపోతే రెండు సంవత్సరాలు అయింది అది కేక. ఇది ఏడు సంవత్సరాలైనా కూడా పట్టించుకోలేని నాయకులు కానీ మున్సిపల్ కమిషనర్ కానీ నిమ్ముకు నీరెత్తుకోకుండా అలాగే ఉన్నారు. కాబట్టి తక్షణమే ఇక్కడ మీరు ప్రజల్ని తిరిగి వస్తున్న వాహనాలని కాపాడాలని చిన్న బాధ్యత మీపై ఉందని అని నేను తెలియజేస్తున్నాను. సిపిఐఎంఎల్ రామచంద్రన్ పార్టీ పిఓఎల్ జిల్లా కార్యదర్శి. వేయాలి గంజిల రోడ్డును వెంటనే, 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 వేయాలి గంజిల రోడ్డును వెంటనే.